సోదర సోదరి న్యాయవాదులందరికీ కూడా నమస్కారం. నా పేరు బెల్లాన్ రవి. విజయనగరం బార్ అసోసియేషన్ నుంచి స్టేట్ బార్ కౌన్సిల్కి బార్ కౌన్సిల్ మెంబర్గా పోటీ చేస్తున్నాను. మరి ఇప్పటివరకు ఈ బార్ కౌన్సిల్ సభ్యులు చాలామంది పోటీ చేస్తున్న వ్యక్తులు మిమ్మల్ని కలిసి ఉంటారు. నేను ఓ ప్రాక్టీసింగ్ అడ్వకేట్గా గత 40 సంవత్సరాల నుంచి రెగ్యులర్ కోర్టు ప్రాక్టీస్ చేస్తూ, మరి వివిధ పోస్టులు చేస్తూ, న్యాయవాదులకి ఎల్లప్పుడూ అందుబాటులో ఉంటూ, వాళ్ళ తాలూకా చిన్న చిన్న సమస్యలు కూడా అటెండ్ అవుతూ అందరితో కలిసి ఉంటున్న వ్యక్తిని నేను. మరి నా కుటుంబం అంతా న్యాయవాద కుటుంబం. మా తండ్రి గారు, మా అన్నదమ్ములు, మా పిల్లలు అందరూ కూడా మరి న్యాయవాద కుటుంబం నుంచి వచ్చిన నాకు ప్రతి న్యాయవాది కష్టం కూడా తెలుసు. దాని విషయమే మీ అందరి తరపున మీ వాయిస్ నేను బార్ కౌన్సిల్లో వినిపిస్తానని మీ అందరికీ ఖచ్చితంగా మాటిస్తున్నాను. అలాగే మన బార్ అసోసియేషన్లో ఉన్న ముఖ్యంగా వెల్ఫేర్ స్కీమ్స్ అయితే కానీ, అలాగే ఏదైతే మనకి ప్రస్తుత పరిస్థితుల్లో పనిచేసే విధానికి మన పని కోసం కల్పిస్తున్న ఈ సదుపాయాలన్నీ కూడా మెరుగుపడే విధంగా నేను చూస్తానని మీ అందరికీ మాటిస్తున్నాను. ముఖ్యంగా మహిళలకి ఎక్కడ చూసినా కూడా వాళ్ళకి ప్రత్యేకమైన బార్ రూములు కానీ, వాళ్ళకి ప్రత్యేకించి వాష్రూమ్స్ కానీ లేకుండా ఉన్నాయి. ఆ సదుపాయాలు ముందుగా ఏర్పాటు చేస్తాం. అలాగే ఇప్పటి వరకు వెల్ఫేర్ స్టాంప్స్ 250 రూపాయలు పెంచి మన స్టేట్ బార్ కౌన్సిల్ వారు మిగతా స్టేట్స్ కన్నా తక్కువ వెల్ఫేర్ అమౌంట్ ఇస్తూ మనల్ని కొంతవరకు అన్యాయం చేశారనే చెప్పాలి. అలాంటి వెల్ఫేర్ స్కీమ్ కింద మన వెల్ఫేర్ ఫండ్ మాత్రం ఇప్పుడు ప్రస్తుతిస్తున్న 8 లక్షలు కాకుండా సుమారు 12 లక్షలకైనా పెరిగేటట్టు కృషి చేస్తానని మీ అందరికీ మాటిస్తున్నాను. అలాగే ప్రతి బార్లో కూడా అడ్వకేట్స్ అందరికీ ప్రత్యేకించి లైబ్రరీ, అలాగే అడ్వకేట్స్కి ప్రతి దగ్గర కూడా వాళ్ళ డెవలప్మెంట్ కోసం ప్రత్యేకించి క్లాసెస్ కండక్ట్ చేయడానికి స్టెప్స్ తీసుకుంటామని తెలియజేస్తున్నాను. అలాగే అడ్వకేట్స్ అసోసియేషన్ అన్నింటిలో కూడా ఏసీలు అవి ఏర్పాటు చేయడానికి కృషి చేస్తామని మీకు తెలియజేసుకుంటున్నాను. నేను ఈ సేవలన్నీ చేయాలంటే మీ తాలూకా ఫస్ట్ ప్రిఫరెన్స్ ఓటు నాకు వేసి నన్ను స్టేట్ బార్ కౌన్సిల్కి పంపిస్తారని, మీరు పంపించిన ఈ వ్యక్తి మీకోసం సదా మీకోసం కృషి చేస్తూ మీ తాలూకా ప్రతి ప్రాబ్లంలో కూడా మీతో పాటు ఉండి అవి పరిష్కారం అనేంత వరకు కృషి చేస్తానని తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను.
అడ్వకేట్ ప్రొటెక్షన్ కోసం.
అలాగే ముఖ్యంగా మనం అందరం కూడా అడ్వకేట్ ప్రొటెక్షన్ యాక్ట్ కోసం అయితే మనం అందరం ప్రయత్నం చేస్తున్నాం.
అడ్వకేట్ ప్రొటెక్షన్ యాక్ట్ ప్రస్తుతం డ్రాఫ్ట్ స్టేజ్లో ఉంది. కాకపోతే అడ్వకేట్ ప్రొటెక్షన్ యాక్ట్లో మనకిచ్చే ప్రొటెక్షన్ కన్నా క్లయింట్లకు ఇచ్చే ప్రొటెక్షన్ ఎక్కువగా ఉంది. దాన్ని అయితే మేము ఖండిస్తున్నాం. ఎట్టి పరిస్థితిలో కూడా ప్రతి అడ్వకేట్ కూడా డాక్టర్స్ ఎలాగైతే ప్రొటెక్షన్ ఇచ్చారో ఆ విధంగా అడ్వకేట్స్ ప్రొటెక్షన్ ఇవ్వాలి. అలాగే అడ్వకేట్ కోర్ట్ ఫీ, మనకి అడ్వకేట్ ఫీ కూడా యాక్ట్ ప్రకారం పెంచేటట్టు కూడా చేయాలని నేను కృషి చేస్తానని మీకు తెలియజేసుకుంటూ సెలవు.